హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహాలక్ష్మి. నేను ఇప్పుడు లక్ష్మీనగర్ వెంచర్ చూపించడానికి ఇక్కడ వరకు వచ్చాను. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, అది రామచంద్ర మిషన్ ఆశ్రమం దగ్గర అపార్ట్మెంట్స్. టౌన్ ఇక్కడ వరకు ఉంది, ఆ అపార్ట్మెంట్స్ వరకు ఆ టౌన్. ఇటు సైడ్ వచ్చేసి కర్నూలు రోడ్డు వస్తుంది. కర్నూలు రోడ్డు నుంచి వచ్చేటప్పుడు మనకి ప్రీవియస్ వెంచర్ వేద సరస్వతి నగర్ కూడా ఉంది. ఇది చిన్న వెంచరు, చూడండి ఒకసారి అంతా వెంచర్ అంతా. గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. వాటర్ కోసం బోర్ కూడా వేసున్నాము. ఒకసారి చూడండి, అన్ని పొలాలు అయితే ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ సాయిల్ బాగుంటుంది. మనం ఇటు చూస్తుంటే అన్ని పక్కన పొలాలు ఉన్నప్పటికీ అక్కడ కనిపిస్తుంది కదా, అదే రామాలయం టెంపుల్. మనకి మంగమూరు విలేజ్ నుంచి వచ్చేసి 1.5 కిలోమీటర్లో ఉండొచ్చు మేబీ ఈ వెంచరు. ఇక్కడ చూసుకుంటే ఆ టెంపుల్ దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్లోనే ఉండొచ్చు. ఆ హౌసెస్ కూడా మనకి హాఫ్ కిలోమీటర్ దూరంలోనే అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. చూడండి, ఇది కొంచెం లాంగ్ ఉన్న, ఇప్పుడు ప్రజెంట్ లాంగ్ ఉన్నప్పటికీ కూడా చాలా తర్వాత ఫ్యూచర్లో అయితే చాలా డెవలప్మెంట్ అయ్యే వెంచర్ ఇది. ఒకసారి చూడండి, ఇక్కడ సాయిల్ చాలా బాగుంటుంది. ప్లస్ రోడ్స్ కానీ అన్నీ నీట్గా డాక్యుమెంటేషన్ కానీ చాలా పక్కాగా ఉంటాము. ఒకసారి అంతా వెంచర్ అంతా చూడండి, మీకే అర్థమవుతుంది. కూకట్ల రాంబాబు గారి వెంచర్స్ అంటేనే డాక్యుమెంట్స్ పరంగా పక్కాగా ఉంటారు అని అందరికీ తెలిసిన విషయమే.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.